ఓం మహాగణాధిపతయే నమః. ఓం మహాగణాధిపతయే నమః. ఏదైనా మనము మెదడులో వేసుకుంటే అది త్వరగా వెళ్ళిపోతుంది. ఏదో ఒక విషయం బ్రెయిన్లో వేసుకుంటే అది త్వరగా వెళ్ళిపోతుంది. అదే హృదయంలో వేసుకుంటే జీవితాంతం ఉంటుంది. హృదయంతో చూడడం వేరు, బ్రెయిన్ తెలివితో చూడడం వేరు. వీటికి రెంట్లకి కూడా వేరే వేరే ఉంటుంది. హృదయంతో చూస్తే నీ హృదయంలో ఎటువంటి భావోద్వేగాలు ఉంటాయో, ఎటువంటి భావనతో చూస్తావో అది హృదయంతో చూసేది. తెలివితో చూస్తే నీ తెలివికి తగినట్టుగానే వాళ్ళు నీకు అర్థమవుతారు. ఇది చాలా డిఫరెన్స్ ఉంటుంది. దీన్ని మీకు అర్థమయ్యేలా తెలియచేయాలి అంటే, రోజు మన దగ్గరికి చాలా మంది స్టూడెంట్స్ చాలా మంది వస్తూ ఉంటారు. ఇక వాళ్ళు ఎటువంటి వారంటే బాగా చదువుకొని ర్యాంక్ స్టూడెంట్స్, అన్ని సబ్జెక్టులను 100 మార్క్సే. ఇంకా 10thలో కూడా అవుట్ ఆఫ్ అవుట్ తీసుకున్న వారు, ఇంటర్మీడియట్లో అవుట్ ఆఫ్ అవుట్ తీసుకున్న వారు స్టూడెంట్లు కూడా వస్తూ ఉంటారు అమ్మా నాన్నలతో. చాలా సంతోషంగా కుటుంబ వ్యక్తిని ఎలా మాట్లాడిస్తారో అలా మాట్లాడతారు. చాలా అద్భుతంగా ఆనందంగా ఉంటుంది ఆ క్షణాలు. ఎందుకంటే వాళ్ళు చెప్పే ఒక మంచి మాట, ఎటువంటి మాట మాట్లాడతారంటే, గురుగారు చిన్న వయసు నుంచి మేము మిమ్మల్ని చూస్తూ ఉంటాం, ఈ రోజు మేము పెరిగి పెద్దోళ్ళు అయిపోయాం, ఈ వయసుకు వచ్చాం, మిమ్మల్ని చూడడం మాకెంతో ఆనందం అని ఎంత ముద్దుగా ఆ ఒక జ్ఞానంతో మాట్లాడతారంటే అది వింటూ ఉంటే మనకి ఎంతో ఆనందాన్ని ఇస్తూ ఉంటుంది. నేను ఒక్కసారి తిరుపతి వెళ్ళినప్పుడు అక్కడ ఇన్వైట్ చేశారు, వెళ్ళాను మెడికల్ స్టూడెంట్స్. గురుగారు ఇక్కడ మెడికల్ స్టూడెంట్స్ అంతా ఉన్నారు, చక్కగా చదువుకుంటూ ఉన్నారు, మీరు ఒక హాఫ్ అన్ అవర్ మంచిగా పిల్లలకి మోటివేషన్ విధానంగా ఏదైనా మీరు ప్రవచనం ఇవ్వాలి అన్నారు. సరే అలాగే కానీ ఖచ్చితంగా వస్తాను అని చెప్పి మరుసటి రోజు వెళ్ళాను. వెళ్ళిన తర్వాత అందరికీ నమస్కారం, అంతా ఓకే, ఇక్కడ ఫ్రీ సీట్ ఎవరెవరికి వచ్చింది, ఎంతమందికి వచ్చింది అంటే ఇంతమందికి ఉన్నాము అన్నారు. అక్కడ అంతమంది ఫ్రీ సీట్ విద్యార్థులు ఉంటే వాళ్ళంతా చక్కగా మీరు ఎలా ప్రిపేర్ అయ్యారు ఏంటి ఇవన్నీ మాట్లాడుతూ అలాగే కాస్త ప్రవచనం ఇచ్చారు. ప్రవచనం ఇచ్చిన తర్వాత ఎవరైతే ఫ్రీ సీటు అవుట్ ఆఫ్ అవుట్లో మార్క్స్ మంచి ర్యాంక్ స్టూడెంట్స్ ఉన్నారో మీకు తెలిసిన ఒక జనరల్ క్వశ్చన్ అడుగుతాను, మీకు తెలియచేయాలి అని. సరే అలాగే అన్నారు. దాంట్లో ఒక్కొక్కరిని అడుగుతాను, నేను అడిగిన వాళ్ళే చెప్పాలి. చెప్తారా అంటే ఆ గురుగారు చెప్తాం, మాకు తెలిసిన సబ్జెక్టే మీరు అడగాలి అని, చదువుకొని క్వాలిఫైడ్ అయిన సబ్జెక్టే నేను మాట్లాడతాను అని చెప్పి నేను ఒక 4 క్వశ్చన్లు ముందు పెడితే దాంట్లో 20 మందిని నేను సెలెక్షన్ చేస్తే 20 మందిలో ఇద్దరు మాత్రమే దాన్ని తెలియచేశారు. ఎందుకు ఇది ఉంది కదా, లాస్ట్ ఇయర్ మీరు రాసిన క్వశ్చన్ పేపర్లోనే అవుట్ ఆఫ్ అవుట్ మీకు మార్క్స్ వచ్చింది కదా, ఎందుకు దీంట్లో మీరు మిస్ అయ్యారు అంటే మర్చిపోయాం గురువు గారు, 1 year అయిపోయింది కదా. అవునా, మంచిది, పోతే పోనీలే, వదిలే. అప్పుడు తదుపరి ఇక రీసెంట్గా మీరు ఏదైనా మూవీ చూసారా? లాస్ట్ ఇయర్ ఏదైనా మూవీ చూసారా? మీకు గుర్తుండిపోయే మూవీ ఏదైనా ఉందా అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క మూవీ చూసారు. ఓకే, ఇప్పుడు ఆ మూవీని ఇక్కడ ప్లే చేస్తే మీరు రాబోయేది అంటే నెక్స్ట్ ఏమొస్తుంది అన్నీ చెప్పగలరా అంటే గురువుగారు ఒక సెకండ్ కూడా మిస్టేక్ లేకుండా నెక్స్ట్ ఏమొస్తుంది అని నేను తెలియచేస్తాను. సాధారణంగా డిస్కషన్ స్టూడెంట్లు ఇవి జరుగుతూ ఉన్నాయి, మేము వాళ్ళతో సంవాదంలో ఇవి వస్తూ ఉన్నాయి. సరే సరే కూర్చోండి అని చెప్పి అప్పుడు ఎగ్జాంపుల్కి అప్పుడు వీళ్ళకి వివరణ చేశాను. చూడండి, ఎప్పుడు కూడా మీరు హృదయంతో చదివితే, హృదయంతో జ్ఞానాన్ని నేర్చుకుంటే ఎప్పుడు మీకు అది గుర్తుండిపోతుంది. కేవలం బుద్ధి కోసం, జ్ఞానం కోసం, తెలివి కోసం మీరు చదివితే అది త్వరగా మర్చిపోతారు. హృదయంతో చదవండి, హృదయంలో వేసుకోండి మీ చదువు, ప్రేమతో చదవండి, అది స్థిరంగా ఉండిపోతుంది. ఏదో చదవాలి రాసేయాలి అని చదివితే త్వరగా మర్చిపోతారు. అందుకే ప్రేమతో చదవండి, ప్రేమతో ఎడ్యుకేషన్ని డెవలప్మెంట్ చేసుకోండి, చదువుని ఇష్టపడండి, అప్పుడు మతిమరుపు అనేది రాదు. ఈ మంచి మాటలో ఉన్న వ్యత్యాసం మీరందరూ బాగా గమనించండి. మన జీవితంలో అప్పుడప్పుడు చాలా ప్రశ్నలు ఉత్పత్తి అవుతూ ఉంటాయి. ఒక మహారాజు ఏదైనా అనారోగ్యంతో ఉన్నారనుకోండి, మహారాజు అనారోగ్యంతో ఉన్నారు, వాళ్ళకి చికిత్స జరుగుతూ ఉంది అంటారు, అవును కదా? అదే విధానంగా వాళ్ళకి ఏదైనా ఆపరేషనో లేదో ఎమర్జెన్సీ ఉంది అనుకోండి, మహారాజుకి తీవ్రమైన అనారోగ్యం ఉంది, అయినంత వరకు వైద్యులు చికిత్సను అందిస్తూ ఉన్నారు, వాళ్ళు త్వరగా కోలుకోవాలని మనము ప్రజలందరూ కూడా ప్రార్థిద్దాము అంటారు, అవును కదా? ఇలాగే సంబోధిస్తారు. ఇక ఎప్పుడైతే ఆ మహారాజు అనేవారు స్వర్గస్థులు అయిపోయారు అనుకోండి, వెంటనే మహారాజు గారు స్వర్గస్థులు అయిపోయారు, వాళ్ళ శరీరాన్ని తీసుకొని వస్తున్నాము అంటారు. గుర్తుపెట్టుకోండి ఈ మాట, వాళ్ళ శరీరాన్ని తీసుకొని వస్తున్నాము, ప్రజల వీక్షణకి వాళ్ళ శరీరాన్ని పెడతాము, వచ్చి దర్శనం చేసుకోండి, అంత్య దర్శనం చేసుకోండి, అవును కదా? అంటే బతుకున్నప్పుడు వరకు మహారాజు గారు అన్నారు, వాళ్ళు స్వర్గస్థులైన వెంటనే 5 నిమిషాల్లోనే మహారాజు గారు స్వర్గస్థులైపోయారు, వాళ్ళ శరీరం వస్తుంది అంటాం, అవును కదా? అయితే శరీరం వేరు మహారాజు వేరా? ఆలోచించండి. ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. మీరు క్వశ్చన్స్ వేసుకోండి, శరీరం వేరు మహారాజు వేరా? చావుకు ముందు మహారాజు అన్నారు, ప్రాణం పోయింది అనగానే శరీరం అయిపోయింది. అంటే మహారాజు ఎవరు? శరీరమా ప్రాణమా? ఇది అసలైన ప్రశ్న. జీవితంలో ఇదే మాటని మనం చాలా ప్రశ్నలు వేసుకోవాలి. ఎందుకంటే రమణ మహర్షుల వారు ఒక ప్రశ్న ఉత్పత్తి చేసి వదిలేశారు ప్రపంచంలో. ఆ ప్రశ్న వల్లనే వాళ్ళు రమణ మహర్షి అయ్యారు. గుర్తుంచుకోండి, నువ్వు ఎవరు అని ఒక పుస్తకం రాశారు. నీలో ఉన్నది ఎవరు, నువ్వు ఎవరు? ఆ పుస్తకంలో ఈ కన్ను నీదా, నీది కాదు. ఈ చెయ్యి నీదా, అది నీది కాదు. ఇంకేంటి నీది? నీలో ఉండేది ఎవరు?
నువ్వు ఎవరు, నిన్ను నువ్వు అలా ప్రశ్నించుకొని పోతూనే ఉండు. ఎక్కడో ఒక చోటు నువ్వు ఎవరు అని నీకు అర్థమైపోతుంది. అలా జీవితంలో మనల్ని మనం అర్థం చేసుకోవాలి అంటే కొన్నిటి మనలో మనము వెతుక్కోవాల్సి వస్తుంది, మనం ఎవరు అని. దీనికి అటాచ్ అయ్యేట్లాంటిది ఒక చిన్న విషయం చెప్తాను, వినండి. ఇప్పుడు ఒక చెట్టు ఉంటుంది, ఒక మునుగమాను ఉంటుంది. మునుగమానులో మునుక్కాడలు కిందికి ఇలా పెరుగుతూ ఉంటాయి. ఇటువైపు ఒక మునుక్కాడ వస్తుంది చెట్లో, ఇటువైపు మునుక్కాడ ఒకటి వస్తుంది. ఆ మునుక్కాడలు రెండు ఒకటికొకటిని చూసుకొని, అరే నేను వచ్చాను నువ్వెవరు, నేను వచ్చాను నువ్వెవరు అని వాటిలో వాటిలో గొడవలు జరుగుతూ ఉంటాయి. తర్వాత దాని మధ్యలో ఇంకొక మునుక్కాడ వస్తుంది. ఆ మునుక్కాడ వచ్చి, మీరు గొడవలు ఆపండి, మీ పక్కన వెనక్కి తిరిగి చూడండి అంటే ఆడని మునుక్కాడలు 4 ఉంటాయి. దీనికి చెప్పు, నీ వెనక్కి తిరిగి చూడు, దాని వెనుక 4 ఉంటాయి. తర్వాత చూడండి, ఇవన్నీ కూడా ఒకే చెట్టు నుంచినే మనం అన్నీ ఉత్పత్తి అయ్యాం. నువ్వెవరు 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 కాదు, మనమంతా ఈ చెట్టు నుంచే వచ్చిండేదే, మనమందరూ ఒకటే. అదే విధానంగా నువ్వెవరు, నీలో ఉన్నది ఎవరు అంటే నీలో ఉన్నది ఎవరో నాలో ఉన్నది వాళ్లే. అందరి శక్తి ఒకటే, శరీరాలు వేరు వేరు అంతే. మన దేహాలు వేరై ఉండొచ్చు, రూపాలు వేరై ఉండొచ్చు, స్థితిగతులు వేరై ఉండొచ్చు, కానీ అందరిలో ఉన్నది ఒకటే, అదే పరమాత్మని అంశము. నువ్వు ఎవరు అంటే పరమాత్మని అంశమే, కానీ శరీరం వేరు. శరీరం మంది కాదు. మనం ఎక్కడి నుంచి వచ్చామంటే మన పూర్వీకుల నుంచినే మనం వచ్చాం. వాళ్ళు శరీరాన్ని అందించారు, కానీ వాళ్ళలో ఉన్న అంశమే మనలో ఉంది. అలా జీవితంలో గుర్తుంచుకోండి, ఇక్కడ అందరూ ఒకటే అని దీని అర్థం. కానీ రూపాలు వేరు అంతే. తర్వాత ఇక్కడ ధర్మాలు వేరు అంతే. ఇవన్నీ చూడ్డానికి మాత్రమే, కానీ లోపలున్నది అసలైన రాజు అందరిలోనూ ఉంటాడు. అలా రాజు చనిపోయినప్పుడు ఈ శరీరము రాజా, లోపలున్నవాడ రాజు. లోపలున్న ఆత్మ ప్రాణం ఏదైతే ఉందో, నీ లోపల నీది కానిది ఏదైతే ఉందో అది అసలైన రాజు, అతనే భగవంతుడు. అందుకే ప్రతి ఒక్కరిలో భగవంతుని అంశం, ప్రతి ఒక్కరిలో భగవంతుడు ఉంటాడు. ఆ భగవంతుడు ఆత్మసాక్షి. ఆ ఆత్మకి జననం మరణం ఏమి లేదు. శ్రీకృష్ణుల వారు చెప్పారు కదా, ఆత్మానికి జననం మరణం ఏమి ఉండదు, అందరిలో ఉన్నది ఆత్మలే. ఇలా అందరినీ గౌరవిస్తూ, అందరిలోనూ భగవంతుడు ఉన్నాడంటూ, అందరూ జ్ఞానవంతులే అనుకుంటూ, ప్రతి ఒక్కరిలో కూడా భగవంతుని దృష్టి ఉంది అని అందరినీ ఏకదృష్టితో ఎవరైతే చూస్తారో వాళ్ళే పరమజ్ఞానులు అని అర్థం, వాళ్ళే జగద్గురువులు అని. అలా స్టూడెంట్ల దగ్గర మనం కూర్చొని మాట్లాడినప్పుడు ఎంతో జ్ఞానం ఉత్పత్తి అవుతూ ఉంటుంది. కానీ ప్రేమతో 4 నిమిషాలు ఎటువంటి ద్వేషం లేకుండా మనస్ఫూర్తిగా మనం ఇతరులతో మాట్లాడడం వల్ల మనకు కూడా ఎంతో ఆనందం కలుగుతుంది. అలా మనస్ఫూర్తిగా మాట్లాడండి. ఇక ఈరోజు తారాబలం ఏ నక్షత్రం వారికి తారాబలం శుభ అశుభ ఫలాల్ని చూద్దాం.
ముందుగా అశ్విని మఖ మూలా నక్షత్రం వారికి పరమమిత్ర తార మధ్యాహ్నం 3 గంటల వరకు ఉంటుంది. ఈ సమయము శుభకార్యాల్ని చేసుకోవచ్చు. స్నేహము, ఒప్పందాలు, అగ్రిమెంట్స్ ఇటువంటి వాటికి చాలా శుభం. 3 గంటల తర్వాత ఈ ఆరోగ్య రీత్యా ఎటువంటి ఏదైనా నిర్ణయాలు తీసుకోవాలంటే అది రాబోయే రోజులకి పోస్ట్ పోన్ చేసుకోవడం మంచిది. ఇక భరణి, పుబ్బ, పూర్వాషాఢ ఈరోజు మిత్రతార. వీళ్ళకి ఏదైనా అగ్రిమెంట్స్ చేసుకోవడం, కోర్టు విషయాలు ఇటువంటి వాటిల్లో కేసు అప్ టు డేట్ చేసుకోవడం, లేదా ఏదైనా దూర ప్రయాణాలు ఇటువంటి వాటికి వీళ్ళకి లాభాన్ని తెచ్చిపెడుతుంది. వీళ్ళు ఈరోజు ఏ పనిని చేసినా కూడా వాటి వల్ల లాభం కలిసి వస్తుంది. ఇది మిత్రతారా బలం. సాయంత్రం 3 గంటల తర్వాత వీళ్ళకి పరమమిత్రతార ఉంటుంది. ఈ రోజంతా కూడా మీకు శుభంగానే ఉంటుంది. మంచి నిర్ణయాలు తీసుకోవచ్చు. ఇక కృతిక, ఉత్తర, ఉత్తరాషాఢ వీరికి ఈరోజు నైదువ తార. ఈరోజు అశుభం. మధ్యాహ్నం 3 గంటల వరకు ఈరోజు మీరు ఏదైనా రిజిస్ట్రేషన్స్ చేసుకున్నా, లేదా ఏదైనా వివాహ రీత్యా కార్యక్రమాలు అటువంటివి ఫిక్స్ చేసుకున్నా, లేదా నామకరణం ఫిక్స్ చేసుకున్నా, ఈరోజు ఇటువంటి ఏ శుభకార్యాలు చేసుకున్నా మీకు అంత మంచిది కాదు. మరియు ప్రయాణాలకి ఈరోజు మీకు నిషిద్ధం. అయినంత వరకు జాగ్రత్త వహించండి. మధ్యాహ్నం 3 గంటల తర్వాత అంటే సాయంత్రం 5-6 గంటల తర్వాత అప్పుడు కాస్త మంచి సమయం ప్రారంభమవుతుంది. ఆ సమయంలో ఏదైనా ఉత్తమమైన నిర్ణయాల్ని తీసుకోండి. ఇక రోహిణి, హస్త, శ్రవణ నక్షత్రం వీళ్ళందరికీ కూడా ఈరోజు సాధక తార ఉంటుంది. కాస్త నిదానంగా ఈ రోజంతా జరుగుతూ ఉంటుంది. మీరు ఏది ప్రయత్నించినా నిదానంగా అలా ముందుకెళ్ళి ముందుకెళ్ళి మధ్యాహ్నం 3 గంటల లోపే ఈరోజు ఆ పని సక్సెస్ అవుతుంది. కానీ ఆ పని లేటుగా అయినా కూడా మీరు ఈరోజు త్వరగానే అన్నిటికీ ముందుగా 3 గంటల లోపల ఈ కార్యక్రమాన్ని ముగించుకోవాలి అనుకొని ఏ మంచి విషయాలకైనా నిర్ణయాలు తీసుకుంటే చాలా మంచిది. ఇక మృగశిర, చిత్త, ధనిష్ట వీళ్ళు కూడా అంత శుభం కాదు. ఈ నక్షత్రం వారు ఈరోజు ఎటువంటి శుభ నిర్ణయాలు తీసుకున్నా భవిష్యత్తులో ఆపదలు వస్తాయి. కాస్త జాగ్రత్త వహించడం, లేదో రాబోయే రోజులకి పోస్ట్ పోన్ చేసుకోవడం మంచిది. ఆరిద్ర, స్వాతి, శతభిష వీరికి ఈరోజు క్షేమతార ఉంటుంది. ఈరోజు ఏదైనా కొనుగోలు చేసుకోవడం, బంగారు కొనడం, వస్త్రాలు కొనుక్కోవడం, లేదా ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేయడం, ఇటువంటివి ఏది ఆచరించినా మధ్యాహ్నం 3 గంటల లోపు ఎటువంటి శుభకార్యానికైనా శుభంగా ఉంటుంది, క్షేమంగా ఉంటుంది. ప్రయాణాలు ప్రారంభించవచ్చు. ఏదైనా ఈరోజు మంచి విషయం కోసం మీరు ప్రయత్నిస్తే అది ఖచ్చితంగా భవిష్యత్తులో మీకు శుభం కలుగుతుంది. ఇక పునర్వసు, విశాఖ, పూర్వ భాద్రపద ఈ నక్షత్రం వారికి ఈరోజు విపత్తార. ఈరోజు ఏ కారణానికి ఆపరేషన్స్, సర్జరీ ఇటువంటివి అయినంత వరకు ఆపండి. ఏదైనా దూర ప్రయాణాలుంటే దాన్ని ముందరికి వేసుకోండి. ఈరోజు ఎటువంటి కఠినమైన నిర్ణయాలు తీసుకున్నా, శుభ నిర్ణయాలు తీసుకున్నా భవిష్యత్తులో దీని నుంచి ఆపదలు ఉంటాయి. ఎందుకంటే విపత్తారలో మనం ఏమి చేసినా కూడా అది ఆపదలకి దారిని తీస్తుంది. అంటే ఇవన్నీ కూడా నూతనంగా మీరు ఏదైనా ఆచరించే విషయాల్లో కాస్త జాగ్రత్త వహించండి. నిత్యము ఆచరించే పనులకైతే ఈ తారాబలం వహించదు. ఇక పుష్య, అనురాధ, ఉత్తరా భాద్రపద వీరికి సంపత్తార. వీళ్ళు ఈరోజు ఏది కొనుక్కున్నా అది ఆర్థికంగా అభివృద్ధి అవుతుంది. ఆర్థికంగా అభివృద్ధి కోసం ఈరోజు మీరు ఏ పనులైనా చేయొచ్చు. ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు, భూమి కొనుగోలు చేయొచ్చు, ఏదైనా ఫిక్స్డ్ డిపాజిట్ చేయొచ్చు. అంటే ఈరోజు మీరు ఏదైనా వ్యవసాయంలో కూడా ఏదైనా 4 చెట్లు నాటితే దాని నుంచి సంపద వృద్ధి, అంటే బిజినెస్ డెవలప్మెంట్కి ఈరోజు అత్యుత్తమమైన రోజు. ఈరోజు మీరు మధ్యాహ్నం 3 గంటల లోపు బిజినెస్ రిలేటెడ్ ఎటువంటి ఇన్వెస్ట్మెంట్ చేసినా దానివల్ల సంపత్తు అభివృద్ధి అవుతుంది. ఈరోజు సంపత్తార ఉంది కాబట్టి మీరు చేసే పనిలో మీకు ఆర్థికంగా అభివృద్ధి కనబడుతుంది, శుభంగానే ఉంటుంది. మరియు సాయంత్రము గుర్తుపెట్టుకోండి, సాయంత్రము కాస్త జాగ్రత్త వహించాల్సి వస్తుంది. 3 గంటల లోపే మీరు నిర్ణయాలు తీసుకోండి. ఇక ఈరోజు ఆశ్లేష, జ్యేష్ఠ మరియు రేవతి నక్షత్రం వీళ్ళందరికీ కూడా ఈరోజు మధ్యాహ్నం 3 గంటల వరకు జన్మతార అనేది ఉంటుంది. ఈ జన్మతారలో ఏ నిర్ణయాలైనా, ఎటువంటి శుభకార్యాలని మనం ఆచరించినా, ఎటువంటి పనులు చేసినా దానివల్ల అనారోగ్య ప్రాప్తి అవుతుంది. అందువలన అయినంత వరకు మీరు రాబోయే రోజులకి పోస్ట్ పోన్ చేసుకోవడం మంచిది. ఇదే ఈరోజు తారాబలం. దివ్యమైన పూజ. రేపు మంగళవారం కదా, పైగా ద్వితీయ మూలా నక్షత్రం ఉంటుంది. రేపు ఉదయాన్నే కాస్త గోమూత్రాన్ని వ్యవస్థ చేసుకోండి. ఇల్లంతా చక్కగా శుభ్రం చేసి గోమూత్రాన్ని ప్రోక్షించాలి. ఫస్ట్ గోమూత్రాన్ని ప్రోక్షించి ఇంటి సింహద్వారం దగ్గర లేదు ఇంటి లోపల 2 అగరవత్తులు వెలిగించి తదుపరి దేవుడి గదిలో గోమూత్రంతో చక్కగా నీళ్ళు కలిపి కొంచెం శుద్ధి చేసి మహాలక్ష్మి ముందు 2 నెయ్యి దీపాలు వెలిగించి లక్ష్మీదేవికి ఎర్ర పుష్పాలతో పూజించండి. పూజించిన తర్వాత మీకు అనుకూలమైతే కనకధార స్తోత్రం చదువుకోండి. ఇలా చేయడం వల్ల ఆర్థిక నష్టాలు ఏమైనా జరుగుతూ ఉంటే వెంటనే ఆగిపోతాయి. మీరు చేసే పనిలో అభివృద్ధి కనబడుతుంది. ఇంట్లో ప్రశాంతత వస్తుంది, కలహాలు కూడా తగ్గిపోతాయి దీనివల్ల. రేపు ఈ పూజను ఆచరించండి. లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే మనకు అన్నీ శుభ ప్రతిఫలమే. ఆచరించండి.
గురూజీ, ఆదిక్షేమలు ఏం తెలియజేయబోతున్నారు?
ఇక ఈరోజు దివ్యమైన ఆయుక్షేమం. మన ప్రకృతిలో ఎన్నో వనస్పతులు ఉంటాయి. ప్రతి ఒక్క వనస్పతి కూడా మన శరీరం పైన మంచి ప్రభావాలు చూపిస్తూ ఉంటాయి. చూర్ణాన్ని చక్కగా రోజు పొద్దున్నే 1 టీ స్పూన్ నీళ్ళల్లో, రాత్రి 1 టీ స్పూన్ నీళ్ళల్లో అలా సతతంగా 120 రోజులు సేవిస్తూ ఉంటే రోజు రోజుకి రోజు రోజుకి మోకాళ్ళ నొప్పి తగ్గుతుంది, కాల్షియం ఐరన్ పెరుగుతుంది, మెటబాలిజం పెరుగుతుంది. మరియు ఇది యాంటీ ఏజింగ్ ప్రాపర్టీ. ఇళ్లలో పూజ చేస్తూ ఉంటే పూజ ఎందుకు చేస్తావు అనడం, పూజ చేస్తూ ఉంటే నూనె అయిపోతుంది అని అత్త తిట్టడం, పూజ చేస్తూ ఉంటే నువ్వు పూజ చేసి చేసినే మాకు కష్టాలు వచ్చేస్తున్నాయి అని ఇంకొకరు ఎవరో అనడం, ఇలా కుటుంబంలో చాలా విధానంగా భర్తకు తెలియకుండా పూజించేవారు, పిల్లలకు తెలియకుండా పూజించేవారు వీళ్ళందరూ ఉంటారు. నిజం చెప్పాలంటే వాళ్ళ నమ్మకం భగవంతుని పైన పెట్టింటారు, మీ పైన కాదు. అందుకే మీ బతుకులు అలా అయ్యాయి, ఈమె ఏదో ఒక రోజు భగవంతుడు మంచి చేస్తుంటాడు అని మీరు ఎంత కష్టపెట్టినా ఆ దుఃఖాన్ని సహించి దేవుణ్ణి నమ్ముకొని పూజ చేస్తూ ఉంటుంది. ఇది మీకు ఒరిజినాలిటీ ఎవరికి అర్థం కాదు, కానీ ఏదో ఒక రోజు ఖచ్చితంగా తెలుస్తుంది. అందుకే ఎవరిలో అయితే భక్తి ఉంటుందో, ఎవరిలో అయితే పూజ చేస్తుంటారో వాళ్ళు మీకు భక్తి లేకపోయినా పర్లేదు, కానీ వాళ్ళని ధిక్కరించడం, నిరాకరించడం మరియు దూషించడం, డిస్టర్బ్ చేయడం, నిరాకరించడం అలాంటివి చేస్తే మాత్రం అది మహాపాతకంగా మారి 60 ఏళ్ళు కాకముందనే తర్వాత తెలుస్తుంది ఆ దేవుడు ఉన్నాడు అని మీరే ఒప్పుకోవాల్సిన కఠినమైన పరిస్థితులను ఎదురు చూస్తారు. దీన్ని గుర్తులో పెట్టుకోండి. ఎవరైనా భక్తుల్ని డిస్టర్బ్ చేసేవారు, మీకు అటువంటివి ఏదైనా డిస్టర్బెన్స్ జరుగుతూ ఉంటే పూజ చేసేటప్పుడు లేదా పూజకి ఇంట్లో ఏదైనా ఆధ్యాత్మికంగా నాకు డిస్టర్బెన్స్ ఎక్కువ అవుతుంది అంటే ఈ రోజు సాయంత్రం రాఘవేంద్ర స్వామి అది లేదా ఇక దత్తాత్రేయ వాళ్ళు లేదా దక్షిణామూర్తి ఇటువంటి గురువుల ఫోటో పెట్టి యథాశక్తి పూజించండి. పూజించి పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మ వృతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనువే అంటూ ఇక ఆ రాఘవేంద్ర స్వామి మంత్రం శ్రీ గురు దత్తాయ నమః అనుకోండి. లేదో అది కాలేదా మీకు దక్షిణామూర్తయే నమః అనుకోండి, దక్షిణామూర్తి అయితే, లేదా దత్త చాలీసా, ఇటువంటివి ఏదైనా గురు స్తోత్రాల్ని పారాయణ చేసుకోండి. మీకు ఆధ్యాత్మికంగా మరియు భక్తి మార్గంలో ఏదైనా డిస్టర్బెన్స్ వస్తూ ఉంటే వాటి నుంచి కాస్త రక్షణ పొందుతారు.
ఆధ్యాత్మిక భక్తి మార్గాల్లో కలుగుతున్న ఆటంకాల నుంచి విముక్తికై.